మహేశ్వర ఆప్త ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగ ఉచ్యతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ
పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగ ఉచ్యతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ శ్రీ నాగేశ్వరాయ నమో నమః.
శ్రీ నాగేశ్వరాయ నమో నమః. శ్రీ పర్వతవర్ధని సమేత నాగేశ్వర స్వామినే నమః.
పర్వతవర్ధని సమేత నాగేశ్వర స్వామినే నమః.
కార్తీక మాస పౌర్ణమి మహాపుణ్య పర్వణి ప్రదోషకాల పూజా అంతే యథాశక్తి ప్రార్థన పూర్వక అపరాధ క్షమార్పణ పూర్వక నమస్కారం సమర్పయామి.
కార్తీకమాస పౌర్ణమి మహాపుణ్య పర్వణి ప్రదోషకాల పూజాంతే యథాశక్తి ప్రార్థనపూర్వక అపరాధ క్షమాపణ పూర్వక నమస్కార సమర్పయామి.
అన పార్వతీపతయే హర హర మహాదేవ. హర పార్వతీపతయే హర హర మహాదేవ. హర పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఇది కార్తీక పౌర్ణమి ప్రదోషకాలం, చాలా విశేషమైన సమయం, శివుని నాట్యం ఆడించిన సమయం, చాలా అద్భుతమైన పుణ్యకాలం ఇది. ఇలాంటి పుణ్యకాలంలో మనందరూ కూడా స్వామివారికి పూజ చేసుకుని అర్చన చేసుకుని ప్రార్థనతో నమస్కారం చేశాం కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా స్వామివారిని ఏది వేడుకుంటే అది ఇచ్చే సమయం ఇది కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఎవరు మనసులో ఉన్న కోరిక వారు చెప్పుకుని స్వామివారికి విన్నవించుకోండి. అందరి కోరికలు నెరవేరుతాయి. అలాగే కాసేపట్లో మనకి ఆకాశ దీపం ఒకటి, అఖండ జ్యోతి ఒకటి వెలిగిస్తారు ఆవు నెయ్యితోటి. మన కర్ణం గారు సూర్యరామారావు గారు, కామర్ సూర్యరామారావు గారు వచ్చి ఆ అఖండ జ్యోతి వెలిగిస్తారు. తర్వాత వెంటనే మన జ్వాలాతోరణం కూడా జరుగుతుంది. ఆ జ్వాలాతోరణంలో పాల్గొన్న వారందరికీ కూడా విశేషమైన ఫలితం అని చెప్పారు చెప్పారు. ఆ విశేషమైన ఫలితం ఏంటయ్యా అంటే మనకి యమద్వారం యొక్క యమద్వారంలో ఇలాంటి యొక్క మంటలు ఉంటాయట. ప్రతి ఒక్కరు కూడా యమద్వారం ద్వారా వెళ్ళాలి మనం అయిపోయిన తర్వాత. అలాంటి యమద్వారం యొక్క ఈ మంటల్లోంచి వెళ్ళే యొక్క విముక్తిని కలిగిస్తాట ఈశ్వరుడు. ఆయనతో పాటుగా మనం జ్వాలాతోరణం చేస్తే కనుక అలాంటి విముక్తిని కలిగిస్తాడు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా జ్వాలాతోరణం చూసి ఆ యొక్క ఈశ్వరుడు యొక్క అనుగ్రహం పొంది ఆ స్వామి యొక్క అనుగ్రహం పొంది అందరూ వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అందరూ ప్రశాంతంగా నమస్కారం చేసుకోండి. హర పార్వతీపతయే హర హర శంభో శంకర.